మేము ఎక్కిన బోటు ఆగే ఉంది, ఇంకో బోటు వస్తుంది, అందులో జనాలు ఎలా దిగుతారు అనేసి నాకు ఆశ్చర్యంగా అనిపించింది. కానీ నేను అక్కడ బోట్లో ఉన్న వాళ్ళని నేను అడిగాను అనమాట. సైడ్లకి గేట్లు అనేది ఓపెన్ చేశారు. ఎందుకు ఓపెన్ చేస్తున్నారు అని అడిగితే, ఇంకో బోట్ వస్తుంది కదమ్మా, అందులో జనాలు ఇందులో ఎక్కుతారు, ఇప్పుడు మీరు ఎక్కిన బోటు రిపేర్లో ఉంది, స్టార్ట్ అవ్వలేదు, అందుకనే ఆ బోట్ వాళ్ళని మనం కాల్ చేస్తే ఇప్పుడు వాళ్ళు జనాలు ఎక్కించుకొని తొందరగా వచ్చారు, ఇప్పుడు మీరు ఇందులో నుంచి అందులో ఎక్కి వెళ్ళాలి అని చెప్పేశారు. నేనైతే చూసి దిగుదాం అనుకున్నా, కానీ గట్టిగా ఫిక్స్ అయిపోయా. నేనైతే దిగా బోటు, నాకు తీసుకెళ్ళి మొత్తం చూపించుకొని వస్తేనే నేను ఇంటికి వస్తానని పట్టుబట్టి బోట్లో కూర్చున్నాను నేను. ఇక నన్ను వదిలేది లేదు, ఇక నాకు ఇది చేసేసిద్ది అనేసి ఇక చేసేదేం లేదు ఎక్కువ అన్నారు. ఇప్పుడు నుంచుంది, ఇప్పుడు వచ్చింది. ఇది సరదాగా తిరగటానికి బోట్ అయితే కాదండి, ఫెర్రీ నుంచి రాయపూడికి వెళ్ళే బోట్ అండి ఇది. మీరు షార్ట్కట్లో వెళ్ళాలనుకుంటే ఫెర్రీ నుంచి రాయపూడికి ఇలా బోట్ ఎక్కి వెళ్ళొచ్చండి.
ఈ బోట్ అయితే నేను ఎక్కబోతున్నానండి. రావటానికి వెళ్ళటానికి మనిషికి 100 రూపాయలంట. సో నా ఆశ అనేది నెరవేరుతుంది. ఓకే, మరి ఎక్కిన తర్వాత చూపిస్తాను.
మార్నింగ్ నుంచి నేను మా వారు ఎండలో తిరిగిన వాళ్ళని తిరిగినట్టే ఉన్నాం. మా ఫేస్లు చూడండి ఎంత ట్యాన్గా ఎంత బ్లాక్గా ఉన్నాయో. ట్యాన్ అయినా పర్వాలేదు, ఫేషియల్ చేయించుకోవచ్చు అనేసి నేను ఈ ఛాన్స్ మళ్ళీ రాదనేసి ఈ బోట్ అనేది పట్టుబట్టి నేను ఎక్కానండి. మా వారు ఎక్కించారన్నమాట. ఇలాంటి చిన్న చిన్న కోరికలు మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి నెరవేర్చుకోవాలండి. ఈ ఛాన్స్ వస్తే గనక నెరవేర్చుకోవాలి, వదులుకోకూడదు అస్సలు. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి, ఇప్పటికి తీరింది నా కోరిక అయితే. సో నాకు చిన్న బాధ, మా పిల్లల్ని తీసుకురాలేదు, అయ్యో మా పాపం మొత్తం చూస్తే వాళ్ళు ఎంజాయ్ చేసేవాళ్ళు అనేసి. కానీ ఇంకో ఛాన్స్ అనేది అల్లా ఇస్తే కనుక కంపల్సరీ మా పిల్లల్ని తీసుకొచ్చి వాళ్ళ సంతోషాన్ని మన కళ్ళారా చూసి ఆనందించాలని ఆశగా ఉంది. నేనైతే అసలు అనుకోలేదండి ఒక రోజుల్లో ఇన్ని చూస్తాననేసి, ఇలా తిరిగి మంచిగా ఎంజాయ్ చేస్తానని అస్సలు అనుకోలేదు. రాసి పెట్టుంటే ఈరోజు కాకపోయినా రేపైనా నెరవేరుతుందంటే దానికి నిదర్శనం ఇదేనేమో అనిపిస్తుంది నాకైతే. చెప్తున్నారు జాగ్రత్త పట్టుకో.
బండికి 50, మనిషికి 50.
ఏమండి, మీరు తీసుకున్నారా టికెట్?
ఎటు నుంచి ఎటు వెళ్తుందో చూడండి.
మీకు విషయం తెలుసా, నా పెళ్ళైన కాడ నుంచి కృష్ణా రివర్ని చాలా దగ్గరగా చూడటం ఇదే మొదటిసారి అండి. ఒకసారి దూరం నుంచి చూసాను, కానీ దగ్గర చూడటం మొదటిసారి అన్నమాట. అలాగే ఫెర్రీ సంగమంలో బోట్ ఎక్కడం నేను పుట్టిన కాడ నుంచి ఇప్పటి వరకు అసలు చూసింది లేదు, ఎక్కింది లేదు. ఇదే మొదటిసారి అండి. ఎప్పుడు సినిమాలో చూడటం తప్ప రియల్గా ఎక్కటం ఇదే మొదటిసారి. నాకైతే చాలా సంతోషంగా అనిపించింది. నా సంతోషానికి కారణమైతే మా వారే అండి. నిజం చెప్పాలంటే నాకు నీళ్లు చూస్తేనే చాలా భయం అన్నమాట. అలాంటిది నేను ఈ బోట్ ఎక్కి వెళ్తున్నానంటే నాకే అసలు నమ్మశక్యంగా అనిపించట్లేదండి. నేను నిజంగా బోట్ ఎక్కానా లేకపోతే కలగంటున్నానా అనేది నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. నేను బోట్ ఎక్కి మీకు మొత్తం చూపిస్తూ ఉన్నా నా మైండ్ అయితే ఇది నిజమా కళ అనేది నాకే ఆశ్చర్యంగా అనిపించింది. అనుకోకుండా జరిగితే ఇలానే ఉంటుందేమో కదా.
समुद्र दरिया के भी चढ़ने का चांस नहीं है, लेकिन मीठा पानी का कृष्णा रिवर है। हाँ, कृष्णा रिवर चढ़ने का नसीब लिखो है आने से चढ़े करने बात है, ख्वाहिश तो कंप्लीट हो गया।
హ్మ్.
అది గోదావరి నీళ్ళు వచ్చి కలుస్తాయంట ఇందులో.
అలా వస్తాయి. సంగమం ప్లేస్ అని అప్పుడు ఇక్కడ ఉంది చూసారా? అది సంగమం ప్లేస్ అని పెట్టారు అప్పుడు.
మొత్తం ఆకులు ఆకులు.
అదో సభ్య అమరావతికి బిల్డింగ్
అవి మొత్తం రాయపూడికి వచ్చేసామండి. చూసారా,
వాటం వాటం నీటి వాటం ఉంటుంది.
నిన్న పడిన వర్షానికి అది మొత్తం అక్కడ దాకా మునిగిందంట.
ఆ!
ఈ రాయపూడి దగ్గరికి వచ్చేసాం.
ఫ్లోటింగ్ కొద్దిగా ఎక్కువగా ఉంటే ఇబ్బంది లేదని.
సో వీళ్ళు దిగిన తర్వాత ఒక అరగంట గ్యాప్ ఇచ్చి మళ్ళీ రిటర్న్ అవుతాం.
బో ఇటు ఫుల్లే ఉన్నారండి మీకు.
ఆపోజిట్ అది లేదు కదా. ఇప్పుడు ఈ దగ్గరకు వచ్చినప్పుడు అది అటు ఉంటే ఆ లెక్క వేరు.
ఏమో అక్కడ ఏదో వేసాడు అని అంటున్నాడు ఆడ.
ఆడేసారేమో బొమ్మ అదిగో.
ఆ! क्या करना नहीं हम भी बैठ करी అమ్మికు దట్లిని
అందరూ ఎక్కేశారు, రిటర్న్ అయ్యాము.
గుడ్లు లేవు.